Hello everyone, welcome to Mounika vantashala. నా పేరు మౌనిక. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే bendakaya gravy curry ఎలా చేసుకుందామో చూద్దాం. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది కర్రీ. ఇంట్లో ఎప్పుడు ఒకే రకంగా ఫ్రై కానీ పులుసు పెట్టి కానీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి గ్రేవీ కర్రీ ట్రై చేయండి. ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఫ్యామిలీ మొత్తం తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు కూడా, అంత బాగుంటుంది ఈ కర్రీ. తక్కువ బెండకాయలు ఉన్నా సరే ఈ కర్రీ చాలా బాగుంటుంది. బెండకాయలను ఇలా మంచిగా వాష్ చేసుకొని వాటర్ అడిచిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పోయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ గ్రేవీ కర్రీ మంచి టేస్ట్ కోసం ఒక మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా వేయడం వల్ల కర్రీ టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసా. ఈ మసాలాను ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని అందులో కొన్ని కొబ్బరి ముక్కలు వేసి మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందు కొబ్బరి ముక్కలు వేయడం వలన ఇవి తొందరగా వేగవు కదా, కొంచెం లేట్ వేగుతాయి కాబట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేలోపు ఇవి కూడా కొంచెం క్రంచీగా రెడీ అవుతాయి. ఇలా కొబ్బరి ముక్కలు వేసి కొంచెం రోస్ట్ చేసిన తర్వాత కొంచెం జీలకర్ర, 2-3 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. అంటే ధనియాలు జీలకర్ర అనేవి తొందరగా వేగిపోతాయి కాబట్టి కొబ్బరి వేగడానికి టైం పడుతుంది. అందుకే కొబ్బరిని ముందుగా వేసి వేయించుకోండి. ఒకవేళ కొబ్బరి పొడి ఉన్నా కూడా లాస్ట్లో యాడ్ చేయండి, కొబ్బరి పొడి ఉంటే మాత్రం. ఇలా ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకునే ముందు ఇందులో వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేస్తున్నాను. మీకు ఇష్టం లేకుండా పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇలా వేసి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన అదే బౌల్ పెట్టుకొని కొంచెం అంటే ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసి మంచిగా జిగురు పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు వేసి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టకూడదు. మూత పెట్టడం వలన జిగురు ఇంకెక్కువగా వచ్చేస్తుంది బెండకాయల నుండి. మనం వాష్ చేసిన తర్వాత వాటర్ పోయేంత వరకు ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి. లేకపోతే ఆ వాటర్ వల్ల కూడా జిగురు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా కొద్దిసేపటికి బెండకాయల నుండి జిగురు మొత్తం పోయి ఇలా ఫ్రై అయిపోతాయి. ఇలా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బౌల్లో ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడి కానివ్వాలి.
ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసి మంచిగా చిటపటమనిపించాలి. తర్వాత ఎండుమిర్చి, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి మంచిగా ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కరివేపాకు ఆయిల్లో ఎందుకు వేయలేదంటే చిటపటమంటుంది కదా, మొహం పైన చిల్లే అవకాశం ఉంటుంది కాబట్టి ఆనియన్స్ వేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆనియన్స్ వేసిన తర్వాతనే కరివేపాకు వేస్తాను. తర్వాత ఇలా మంచిగా ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత కర్రీకి సరిపడా పసుపు, కారం వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కారాన్ని కలుపుతున్నప్పుడే కారం ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన మసాలాను వేసుకోవాలి. మొత్తం మసాలాను వేసుకోకుండా కొంచెం మసాలాని ఉంచుకోండి. ఇలా మసాలా వేసి ఎల్లిపాయను ఇలా పొట్టు తీసి వేస్తున్నాను. ఇవి కర్రీలో చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. ఇవి ఒక 1 మినిట్లోనే ఈ మసాలా మొత్తం మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు రసాన్ని వేస్తున్నాను. ఈ చింతపండు రసం వేసి కొంచెం మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, కొన్ని వాటర్ మాత్రమే. మనం తినే గ్రేవీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి అంతే. అంటే ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా అంత. తర్వాత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. కరివేపాకుని మీ ఏరియాలో ఏమంటారు? మేము మాత్రం మా తెలంగాణలో కళ్యామాకు అంటాము. వీడియోలో మాత్రం కరివేపాకు అనే చెప్తాను. అలాగే వెల్లుల్లిని ఎల్లిగడ్డ అంటాము. ఇలా పులుసు వేసి వాటర్ పోసి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇలా మంచిగా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా మరుగుతున్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసి, అలాగే మనం మసాలా పౌడర్ని కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ టైంలో వేసేయండి. ఈ మసాలా వేసి మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ కర్రీ ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగా నచ్చుతుంది మీకు మాత్రం. ఇలా ఒక 4 to 5 minutes తర్వాత చూస్తే కర్రీ ఇలా అవుతుంది. మాకు ఈ కన్సిస్టెన్సీలో కర్రీ ఉంటే సరిపోతుంది. ఇంకా తిక్కుగా కావాలనుకుంటే మరికొద్దిగా సేపు ఉడికించుకుంటే సరి. ఆయిల్ పైనకు వచ్చేసింది కదా, కర్రీ రెడీ అయినట్టే. ఈ టైంలో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని తినడమే. నాకు కొత్తిమీర అవైలబుల్లో లేదు కాబట్టి నేను వేయట్లేదు. వేడి వేడి అన్నంలో ఈ కర్రీని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది, నోరుకి టేస్ట్గా ఉంటుంది. ఎలా ఉంది? మీకు నచ్చిందా కర్రీ? నచ్చితే తప్పకుండా మీ స్నేహితులకి బంధువులకి వీడియోని షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.